ప్రపంచాన్ని శాసిస్తున్నది అత్యాధునిక AI టెక్నాలజీ అని మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి అన్నారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భాష్యం బూమ్స్ పాఠశాల 4వ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మాజీ మేయర్ జంక వెంకారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచం చూపంతా భారత్పై ఉందన్నారు. అందరూ సాంకేతికత యొక్క ప్రాముఖ్యతని, దానివల్ల అద్భుతంగా మారే భవిష్యత్తుని తెలుసుకొని ప్రజల్లో అవగాహన పెంచడంతో పాటు ఆ దిశగా విద్యా రంగంలో మార్పు చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
పోతాడు. కాబట్టి ఇప్పటి సంధి మీరైతే నన్ను బీట్ చేయలేరు, సక్సెస్ కాలేరు. ఎందుకంటే మీది ఇంటర్వెల్ అయిపోయింది, అంతా 40-45 ఏళ్ళు అయిపోయింది. మీరు ఇప్పుడు టెక్నాలజీకు రాలేరు, స్కిల్కు రాలేరు, రెండు పనులు అయిపోయాయి. మీ పిల్లలకు అవకాశం ఉన్నది. ఈ రోజుతోటి మీరు జాగ్రత్త వహించండి. మనం ఏ అలవాట్లు చేస్తే, మనం ఏ పనులు చేస్తే మన పిల్లలు అవే అబ్జర్వ్ చేస్తారు. మన గుణాలు, మన లక్షణాలు, మన పరివర్తన, మనం ఏమనుకుంటున్నామో, మనం ఎన్ని అబద్ధాలు ఆడితే అంతకంటే ఎక్కువ డబల్ అబద్ధాలు ఆడతారు. మనం ఏం పని చేస్తామో అవన్నీ కూడా మన పిల్లలకు అలవాట్లు అవుతాయి. దయచేసి కష్టపడండి, షార్ట్ కట్లు ఎవరు సక్సెస్ కారు. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉన్నది. ప్రపంచమంతా మన పిల్లల కోసం ఎదురు చూస్తున్నది. మీరు మంచి స్కూల్లో వేసిండ్రు, బ్రహ్మాండంగా. మేము బ్రహ్మాండంగా ఇప్పుడు మనం పిల్లల డ్యాన్స్ చూస్తున్నాం కదా, ఎంత బాగా చేస్తున్నారు. వాళ్ళని కరెక్ట్ ఇట్లనే తీసుకుపోయినాం అనుకో, ప్రపంచంలో ఎవ్వరు లేరు మనకు తీర్చి మనల్ని బీట్ చేసే ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ కానీ లేరు. నేను లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసి పంపించిన ప్రపంచంలో, వేల మంది డాక్టర్లను తయారు చేస్తున్నా. ఇప్పుడు కూడా మీ ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటారు మీరు? పెద్ద పెద్ద ఇంజనీర్లను, డాక్టర్లను, సైంటిస్టులను తయారు చేస్తారు. నా తన 75,000 మంది మా ఫ్యామిలీలో ఇంజనీర్లు చదువుతారు. 75,000 మంది, 10,000 మంది ఎంటెక్ టీచర్లు ఉన్నారు మా దగ్గర. ఎంతమంది? 10,000 టీచర్లే. అసలు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే. కాబట్టి మన పిల్లలకు మంచిగా చదివిస్తే వాళ్ళకు మంచిగా స్కిల్, మళ్ళీ టెక్నాలజీ, మళ్ళీ హెల్త్ మూడు పర్ఫెక్ట్ తయారు చేస్తే ప్రపంచంలో మనల్ని బీట్ చేసేటోళ్ళు లేరు. మన పిల్లలను గొప్ప గొప్ప అవకాశాలంతా కూడా గూగుల్లో, ఫేస్బుక్లో, యాపిల్లో, అమెజాన్లో లక్షల మంది అవసరం ఉంది, వాంటెడ్. కానీ సత్తా ఉన్నా, పర్ఫెక్ట్ ఉన్నా, స్కిల్ ఉన్నా, టెక్నాలజీ ఉన్నా స్టూడెంట్స్ దొరుకుతలేరు.
డిగ్రీ ఉండంగానే అయిపోదు, స్కిల్ కావాలి, టెక్నాలజీ. కాబట్టి ఇప్పటి సంధి, చిన్నప్పటి సందే వాళ్ళకు షార్ప్ గేమ్స్, Sports, ఫుడ్ పర్ఫెక్ట్గా వాళ్ళని తయారు చేస్తామనుకో, వాడు పర్ఫెక్ట్ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ ప్రపంచంలో లీడ్ చేయగల సత్తా మీ పిల్లలకే ఉన్నది. దయచేసి ఇప్పటి సంధి సీరియస్గా రాబోయే బిలియనర్స్ అంతా మీ పిల్లలే అవుతారు, మీరు గుర్తుపెట్టుకోండి. షార్ట్ కట్లు ఎవరు సక్సెస్ కారు, కష్టపడి సక్సెస్ అయితేనే సక్సెస్ అవుతారు, డిసిప్లిన్ ఉంటేనే సక్సెస్ అవుతారు, రెస్పెక్ట్ ఉంటేనే సక్సెస్ అవుతారు, హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతారు. సక్సెస్కి ఇవన్నీ మంత్రాలు. మేము డిసిప్లిన్ ఉండేపటికనే ఇంత పెద్ద సక్సెస్ అయినాం, రెస్పెక్ట్ ఉండేపటికనే ఇంత పెద్ద సక్సెస్ అయినాం. దేనికైనా ఒక పని తక్కువ చేసినా రెస్పెక్ట్గా, డిసిప్లిన్గా, హార్డ్ వర్క్ చేస్తే గ్యారంటీగా సక్సెస్ అవుతాం. కాబట్టి మీ పిల్లలకు మంచి ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉన్నది. చాలా నాకంటే కూడా ప్రపంచంలో చాలా పెద్ద గొప్పలు అవుతారని కూడా కోరుకుంటున్నా. Thank you, all the best మీ అందరూ.